మన నిజాలు మాట్లాడుకుందాం.
మన నిజాలు
ఏంటో చెప్పరా? మీరు ఇలా సగం సగం చెప్పొదిలేసారనుకోండి, వ్యూవర్స్ కూడా ఏమై ఉండొచ్చు అనుకుంటారు.
మరి తిప్పి తిప్పి కొడితే ఎన్ని రోజులు ఉన్నాయి? 4-5 రోజులు డైరెక్ట్ థియేటర్లో చూస్తారు.
ఏది?
But this is the boldest step I've taken. అదొక క్లారిటీ అయితే ఉంది.
యా,
Boldest or boldest step you ever taken?
boldest.
Okay.
Boldest అంటే మీరు మళ్ళీ బోల్డ్ అంటే ఏమే అలా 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 కాదు.
No, I don't mean that. అంటే లైక్ మీకు తెలియని యాస, మీకు తెలియని లైక్ ఒక గెటప్తో అని.
యా, అంటే ఈ అమ్మాయి ఉండే విధానం అయినా మొత్తం ఆ
ఆ body language.
It's like an experimental in your career.
body, it's an experiment for me. Yeah, ఇది నాకు చాలా కొత్తగా ఉంటుంది.
Okay, right. So
ఇది ఎక్కువ మాట్లాడితే ఏం చెప్పేస్తున్నారు, టెన్షన్ ఒక స్టార్ట్ అయిపోయింది నాకు.
ఏమి చెప్పట్లేదండి, మీరేం భయపడిన అవసరం లేదు, మీరేమి చెప్పట్లేదు. అందరూ చెప్పి చెప్పకుండా ఆయన మీరు కాదు కాదు అనుకుంటూ మీరు అసలు ఏమి చెప్పట్లే.
అమ్మో, ఆయన అసలు ఎంత ఎలాంటి స్టేట్మెంట్ వేశారంటే దేవుడా.
31st మేమే థియేటర్లో చూసి మేము డిసైడ్ అయిపోతాం
అదే జీవించారండి మీరు.
మళ్ళీ అదే.
ఏమో డైరెక్టర్ గారు, ఏమో మీ ఆశీర్వాదం.
ఓకే, అదే అదే.
ఫైన్. రవితేజ గారు అనగానే mass song must.
Yeah,
So mass song అంటే ఎలా ఉంది రెస్పాన్స్ దానికి?
బాగుందండి. Super duper song and Ole Ole song కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న
అంటే హైలైట్ ఏంటంటే మేము మిమ్మల్ని అడగాలండి, మీరు మమ్మల్ని అడుగుతున్నారు.
మీరు చెప్పండి.
మేము ప్రేక్షకుల్ని అడగాలి, మేము మిమ్మల్ని అడగాలి, మీకు ఎలా?
Of course we will like it, ఆబ్వియస్గా will like it.
so దాని గురించి మాకు మేము డప్పు కొట్టుకున్నట్టు ఉండదు మేము చెప్పుకుంటే.
అయితే అండ్ పోనీ మీకు సినిమాలో మీకు ఏ సాంగ్ నచ్చింది బాగా?
నాకు సూపర్ యాక్చువల్లీ మెలడీ ఉంది కదా, రిలీజ్ అయిపోయింది హుడియో హుడియో, అండ్ దాని తర్వాత సూపర్ డూపర్ హిట్ సాంగ్.
హుడియో హుడియో
ఈ 2 సాంగ్స్ నా ఫేవరెట్.
ఓకే, సో ఈసారి కూడా మీ మాస్ డాన్స్ చూడొచ్చా? రవితేజ్ గారు అంతా లైక్ ఆ
Yeah
చూడొచ్చు.
ఎనర్జెటిక్ dance దుమ్ము దులిపేశారు ఈసారి కూడా, stage అద్దరిపోయింది.
yeah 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 I think ఈ సాంగ్ షూట్ చేసేటప్పుడు అప్పుడే అనుకున్నా, I said okay, ఇంకా నేను నెక్స్ట్ సైన్ చేసిన సినిమాలో ఇలాంటి <laughs> మా సాంగ్స్ లేవు కాబట్టి ఒకేసారి కమాన్ అని ఒక we had fun.
Yeah కాదు, గట్టిగా చెప్పండి అన్నీ.
అవునా?